ఏది సంక్రాంతి శోభ నేటి తరానికి ఎలా చూపును? న్యూ ఇయర్ వేడుకలు తప్ప తెలియని నేటి తరానికి సంక్రాంతి వేడుక కమ్మదనం ఎలా తెలుపను? బలమైన కమ్మని అరిసెలు, జిహ్వకు తగిన వంటకాలు, చక్కినాలు, పప్పు బిళ్ళలు, కజ్జికాయలు, పలు రకాల పిండి వంటల వైభవాలు. పొన్నాయి పూలను తలపించే సున్నపు ముగ్గుల మధ్య కొండపల్లి బొమ్మలాంటి గోమయ గొబ్బిళ్ళ అందాలు, వెళ్ళి విరిసే కుటుంబ పండుగాని ప్రకృతి కనికరించి అందించిన పంటలను హరిదాసులు, గంగిరెద్దులు, చాకలి మంగళ్ళకు సంతోషంగా పందేరంచేసే రైతన్నల పండుగని చెప్పనా? నాన్న తెచ్చిన కొత్త బట్టలు, బుట్ట పరికిణి సొగసులు, నాన్న కట్టే బిళ్ళగొచి పంచకట్టు అందాలు, అమ్మ బిగించి కట్టే చీరకు చిల్ల సోయగాలు, ఆరుగలం కష్టపడే పశువులను ఆదరించి కారుణ్యం చాటే పశువుల పండుగని చెప్పనా? ఏడాదికోసారి మరు ఏడాదికి గుర్తుండే పల్లె పండుగని చెప్పనా? సాంప్రదాయాలు కనుమరుగైన వేళ ఈ తరానికి ఎలా రుజువు చూపను? సంక్రాంతి గొప్పదనాన్ని ఎలా రుజువు చేయను?